కైలాసవాస. అసలు వివాహాలకి సంబంధించినటువంటి వధూవరుల జాతకాల యొక్క వివరణ, వాటి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. యూట్యూబ్ ఛానల్స్ ప్రేక్షకులకు వివాహ విషయంలో తల్లిదండ్రులు తెలియక కొన్ని తప్పులు చేస్తున్నారు. ఏమిటి అనగా, ఏదైనా అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ సంబంధం రాగానే ముందు నక్షత్రం ఏమిటని అడిగి, నక్షత్రం చెప్పగానే వెంటనే మా అమ్మాయికి ఈ నక్షత్రం సరిపోదండి, ఈ నక్షత్రం సరిపోదండి అని చెప్తున్నారు. కానీ అది శుద్ధ తప్పు. ఒక్క నక్షత్రంతోనే జాతకాన్ని ఏ విధంగా నిర్ణయించి కుదరలేదని చెప్తారు? ఈ నక్షత్రాన్ని తారాబలం అంటారు. తార అంటే నక్షత్రం, బలం అంటే నక్షత్ర బలం అని అర్థం. ఈ నక్షత్ర బలం టెన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది తప్ప ఎక్కువ శాతం ఉండదు. జాతకాలు కంపారిజన్ చేయు సమయంలో వధూవరుల ఇద్దరి జాతకాలు పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. కానీ తొందరపడకూడదు. జాతకంలో కుజదోషమని భయపడి పక్కవారిని కూడా భయపెట్టకూడదు. ఎందుకంటే కుజదోషమునకు చాలా పరిహారాలు ఉన్నాయి. కొన్ని స్థానాల్లో ఉంటే కుజుడు దోషం వర్తించదు. కర్కాటక సింహరాశుల్లో జన్మించిన వారికి వర్తించదని జాతకంలో చూసి నిర్ధారించవలెను. మనకు గణితంలో ఒక థీరీ ఉంది, మైనస్ మైనస్ ప్లస్ అవుతుంది, మైనస్ ప్లస్ మైనస్ అవుతుంది. అదేవిధంగా కుజదోషం ఉన్నవారికి ఉన్నవారితోనూ లేని వారికి లేని వారితో చేస్తే సరిపోతుంది. ముఖ్యంగా కుజదోషం ఇప్పుడు ఉన్నవారే ఎక్కువగా ఉన్నారు. ముఖ్యంగా అమ్మాయి జాతకము ముఖ్యం. అమ్మాయి నక్షత్రాన్ని బట్టి తారాబలం చూడాలి. అబ్బాయి నక్షత్రానికి నైధన తార విపత్తార కాకుండా ఉంటే చాలు. జాతకంలో కూడా పూర్తిగా వంద పర్సెంట్ కుదిరే జాతకాలు ఏవి ఉండవండి. ఒకవేళ పొరపాటున కుదిరింది అనుకుంటే మిగతా అన్ని విషయాల్లో కుదరకపోవచ్చు. అందువల్ల జాతక పొంతన ఇప్పటి రోజుల్లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కుదిరితే చాలు. అది కూడా నక్షత్రం కుదిరినా కుదరకపోయినా ఇంపార్టెంట్ కాదు. జాతకంలో సౌభాగ్యస్థానం, సంతాన స్థానం, కుటుంబ స్థానం, తిండికి గుడ్డకు లోటు లేనటువంటి జాతకం, అమ్మాయి జాతకరీత్యా అబ్బాయికి అభివృద్ధి ఉన్నదా లేదా, జరుగుతున్న దశ బలంగా ఉందా లేదా, గృహయోగం చూస్తే అవి బాగుంటే చాలు. పంచాంగంలో బిందువులు, గణాలు లేక జంతువులు, పులి మేక అయినాయి, ఇటువంటి చిన్న చిన్న విషయాలు కుదరలేదని దగ్గర వరకు వచ్చినటువంటి సంబంధాలు దయచేసి క్యాన్సిల్ చేసుకోవద్దు. చిన్న చిన్న పాయింట్స్ కుదరకపోయినా పర్వాలేదు, ఎందుకంటే వాటి యొక్క ఫలితం ఫైవ్ పర్సెంట్ తప్ప ఎక్కువగా ఉండదు. ఒక పిఎంపి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తాత్కాలికంగా తర్వాత అయినా కానీ ఎండి దగ్గరికి వెళ్ళాలి. ఫస్ట్ ఎయిడ్ తెలియని వారి అభిప్రాయాన్ని బట్టి జాతకాలు బాగా లేవని క్యాన్సిల్ చేసుకోవద్దు. శాస్త్ర అనుభవం ఉన్నవారి దగ్గరికి వెళ్ళి గట్టి నిర్ణయం తీసుకోండి. ఇక్కడ వంద అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమన్నారు, కానీ మనం అబద్ధాలు ఆడక్కర్లేదండి. ఎందుకంటే తల్లిదండ్రులకు కావాల్సిందేంటి? వాళ్ళిద్దరూ సుఖంగా ఉండాలి. ఎవరు? వధువరువులు ఇద్దరు ఉంటే తల్లిదండ్రులు సుఖంగా ఉంటారు. మీరు నిర్ణయం తీసుకునే ముందు ఒక్కసారి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని వివాహాలు చేయండి. తెలిసి తెలియని విజ్ఞానంతో వివాహాలు చెడగొట్టుకోవద్దు. జాతకాలు ముఖ్యమైన పాయింట్స్ పొంతన చూసి ఆడపిల్లలు మగపిల్లలు వివాహాలు చేసి కన్యాదాన ఫలితం పొందండి అని అన్ని దానాల్లో కన్యాదానం ఎంతో గొప్పది, పవిత్ర దానం. గోదానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతకి నూరు రెట్లు ఫలితం కన్యాదానం వల్ల వస్తుంది అని శాస్త్రాలు, పెద్దల యొక్క మాటలు, ఆశీర్వచనం, వారి వాక్కు. తల్లిదండ్రులు ఆలోచించి పిల్లల వివాహ విషయాల్లో తగు నిర్ణయం తీసుకొని ఉత్తమ ఫలితాలు పొంది వివాహానంతరం చిన్న చిన్న సమస్యలు వచ్చినా అవి పెద్దవి కాకుండా మొదటిలోనే పరి పరిష్కరించి చిలికి చిలికి గాలివాన కాకుండా సర్ది చెప్పే సర్ది చెప్పి పరిష్కరించాల్సినటువంటి బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద, పెద్దల మీద ఉన్నదన్న మాట మరవకండి. పిల్లలకు మంచి జీవితం, మంచి లైఫ్, మంచి భాగస్వామిని ఇచ్చేటటువంటి వాళ్ళు సంసారాన్ని చక్కదిద్దే బాధ్యత కూడా ఉన్నదని విశ్వసించి అందరూ శుభ ఫలితాలు పొందండి. వివాహ విషయంలో కూడా మనం ఎక్కువగా ప్యాకేజీల కంటే కూడా సాంప్రదాయాలకి, సనాతన సాంప్రదాయాలకి, వారి యొక్క పద్ధతులకి మనం కనుక ప్రిఫరెన్స్ కనుక ఇచ్చినట్టయితే వివాహాలు ఇంకా బాగుంటాయి. కాబట్టి ప్రతివారు వారు జాతకాలు చూసుకొని ఇద్దరికీ కనుక కుదిరినట్టయితే చక్కగా ఫాలో అయ్యి పిల్లలిద్దరి భవిష్యత్తు బాగుండేటట్టుగా తీర్చిదిద్దాలని చెప్పి కోరుకుంటూ సర్వ వివాహాలు సుఖంగా జరగాలని కోరుకుందాం. జ్యోతిష్య వాస్తు ప్రవీణ Kashinath Subrahmanyam, Gandhinagar, Vijayawada three double nine four nine three zero one six eight two. శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు.